రాజేంద్ర అని ఒక ఆయన రాశారు బంజారాల గురించి అని అన్నారు.
హ్మ్.
అయితే అది ఆహ్, ఆ కథ ఆయన దగ్గర ఉండేదంట, పోయిందని అన్నారు. సో, కొంచెం అది చూసి చూడ అది నాకు కావాలి సార్ అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
సో, అదే ఇక ఆయన కథ లేదు కాబట్టి ఇప్పుడు మనం చింతా దీక్షితుల్ని తొలి అని అనుకుందాము ఇక్కడ ప్రస్తుతానికి ఇంటర్వ్యూ కోసం.
హ్మ్. హ్మ్. ప్రస్తుతానికి.
తర్వాత చూసుకుంటే ఆహ్, బోయి జంగయ్య, ఆహ్, తర్వాత ఈ ఆహ్, మన బిఎస్ రాములు, కొలకలూరి ఇనాక్, ఆహ్, ఇలా రాశారు.
బోయి జంగయ్య గారు. హ్మ్. హ్మ్.
తెలుగులో అక్కడిక్కడ వచ్చాయి కథలు.
హ్మ్.
ఆహ్, తర్వాత సమ్మెట ఉమాదేవి అని ఖమ్మం ఆహ్, గవర్నమెంట్ స్క్- ఒక తండాలో గవర్నమెంట్ స్కూల్‌లో వర్క్ చేసే టీచర్ ఆమె.
హ్మ్.
ఆమె అక్కడ తండా వాళ్ళతోనే, అంటే ఆమె జీవితంలో ఎక్కువ ఆహ్, లైఫ్ అంతా ఈ లంబాడి తండాల్లోనే పనిచేయడం అంతా జరిగింది.
ఓకే.
సో, ఆ అనుభవాలన్నిటిని కూడా ఆవిడ కథలుగా రాశారు. రాసి రేలా పూలు అని, రేలా పూలు తండావాసుల కథలని బుక్ వేశారు.
ఓకే.